అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. Hello all, welcome back to our channel Priya's happy home. నేను సుప్రియ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అండ్ ఈ వీడియో ఏంటంటే, నేను ముక్కోటి ఏకాదశి అంటే డిసెంబర్ థర్టీ అంటే ఈ రోజే పూజ ఎలా చేసుకున్నాను అని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటా. ఎవరైనా ఫస్ట్ టైం పూజ చేసుకునే వాళ్ళకైతే ఈ వీడియో యూజ్ అవుతుంది. వీడియో ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి అలారం పెట్టుకున్నా. సో ఇంకా లేచి అన్ని వర్క్స్ కంప్లీట్ చేసుకునే లోపు అయితే వన్ అవర్ పట్టింది. ఇంకా ఫైవ్ ఫైవ్ థర్టీకి అయితే పూజ పనులు స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే పిండి దీపాలు చేసుకుందామని చెప్పేసి ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నా. ఈ పిండి దీపాలు అంటే నాకు అంత పర్ఫెక్ట్గా ఇంతకుముందు అయితే చేయనికి రాదే రాలేదు. సో నేను ఏడు శనివారాల వ్రతం చేసినప్పుడు అయితే ఫస్ట్ వీక్ అదే ఫస్ట్ టైం నేను చేయడము. అప్పుడు కొంచెం కష్టంగానే ఉండే చేయడానికి. సో ఇంకా వ్రతం అయిపోయే లోపు అయితే పర్ఫెక్ట్గా చేయడం నేర్చుకున్నాను. అండ్ ఇలా గ్లాస్లో పెట్టి చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ పిండి దీపాలు ఎలా చేయాలంటే ఫస్ట్ బియ్యం పిండి తీసుకొని, మోస్ట్లీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, బియ్యం పిండి తీసుకొని అందులో కొంచెం ఆవు నెయ్యి, కొంచెం బెల్లం వేసుకొని అయితే ఇలా చలిమిడిలాగా చేసుకోవాలి. ఈ చలిమిడి దీపాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కదా. ఇప్పుడైతే చాలా మందికి తెలిసిపోయింది, మంచిగా అందరూ పూజ చేసుకుంటున్నారు. వీడియోస్ చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు అసలు. ఇంకా ఇలా అయితే దీపాలు చేసుకున్నాను. ఇక గ్లాస్లో అయితే కొంచెం పిండి చల్లుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిని అయితే అందులో వేసుకొని చపాతీ కోల ఉంటుంది కదా, దాంతో ప్రెస్ చేస్తే మంచిగా మనకైతే వస్తుంది అన్నమాట షేప్. చాలాసేపు ఉంటుంది దీపం కూడా, ఆయిల్ ఎక్కువగా పడుతుంది అన్నమాట. సో అలా ట్రై చేయండి. ఇప్పుడు ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేయాలనుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా మిగిలిన పిండితో అయితే చల్మిడి లడ్డూలు చేశాను స్వామికి నైవేద్యంగా పెట్టడానికి. ఇంకా స్వామికి అభిషేకం చేయడానికి పంచామృతాలు కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా సపరేట్గా అయితే పీఠం పెట్టట్లేదు అన్నమాట. ఇక్కడ దేవుడి దగ్గరే నేను ఒక చిన్న పీఠం లాగా పెట్టుకొని అయితే నా దగ్గర ఉన్న విగ్రహాలు ఉన్నాయి కదా, వెంకటేశ్వర్ల స్వామిది, లక్ష్మీదేవిది, గణపతిది, సో అవే విగ్రహాలు పెట్టేసుకొని అయితే మంచిగా పూజ చేసుకుంటున్నాను. ఇంకా పూజ దగ్గర అంతా క్లీన్ చేసుకొని అయితే బొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాను అన్నమాట. సో ఈ ముక్కోటి ఏకాదశి ఏంటంటే చాలా స్పెషల్. మనము ఈ సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశులకి పూజ చేసుకున్న ఫలితం ఉంటుందంట ఈ ముక్కోటి ఏకాదశి. ఒక్క ఏకాదశి పాటిస్తే నాలాగా అన్ని ఏకాదశులు చేయలేని వారు ఇలా ప్రత్యేకంగా వచ్చిన ఏకాదశులు పాటించి ఉపవాసం ఉంటే మంచి ఫలితం ఉంటుంది. సో నేను తొలి ఏకాదశి తర్వాత ఈ ముక్కోటి ఏకాదశి అయితే నేను పూజ చేసుకుంటానన్నమాట. సో ఇంకా ఇక్కడైతే పూజ కోసం అన్నీ రెడీ చేసుకుంటున్నాను అని చెప్పాను కదా. సో ఫస్ట్ అయితే తులసిమాల ఖచ్చితంగా వేయాలని నిన్న నైటే తెప్పించుకొని పెట్టుకున్నాను అన్నమాట. మా ఇంటి దగ్గర చెట్లు ఉండేవి. సో ఇప్పుడైతే అవి వాడిపోయాయి అన్నమాట, ఇంకా పూజకి యూజ్ చేసేవి. సో ఇంకా మాల తెప్పించుకున్నాను. ఇంకా అమ్మవారికి కూడా పూజ చేసుకుంటున్నాను స్వామితో కలిపి. ఇక్కడ అమ్మవారిని కూడా అలంకరణ చేసుకుంటున్నాను. ఇంకా ఈ ముక్కోటి ఏకాదశి రోజు మార్నింగ్ నుండి మనం నెక్స్ట్ ద్వాదశి నెక్స్ట్ డే వరకు అయితే ఉపవాసం ఉండాలి. ఏం ఫుడ్ తీసుకోకూడదు, ఓన్లీ ఫ్రూట్స్ అండ్ మిల్క్ తీసుకొని ధాన్యాలు ఏం తీసుకోకుండా అయితే ఉండాలన్నమాట. అన్నం అస్సలు తినకూడదు. కొందరు అంటారు రవ్వ అంటే రవ్వ ప్రసాదం లైక్ గోధుమ రవ్వలాగా ఒక పూట తీసుకోవచ్చు అని అంటారు, ఎవరిష్టం వాళ్ళది. కొందరు ఏంటంటే ఓన్లీ ఫ్రూట్స్ మిల్క్ తీసుకొని మాత్రమే ఉంటారు. కొందరు ఏంటంటే గోధుమ రవ్వతో చేసిన ప్రసాదం కానీ అలాంటివి అయితే తీసుకుంటారు. సో నేనైతే ఏం తీసుకోను. మార్నింగ్ మళ్ళీ నెక్స్ట్ డే ద్వాదశి రోజు మార్నింగే ఉపవాసం విడవాలి అన్నమాట. ఇంకా ఈ డే అంతా అయితే ఫ్రూట్స్ మిల్క్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు కఠినంగా ఉపవాసం ఉండే రోజులైతే అస్సలు కాదు. ఖచ్చితంగా మంచిగా ఫ్రూట్స్ అండ్ మిల్క్ తీసుకోండి. అండ్ బాడీ డీహైడ్రేట్ కాకుండా ఎప్పుడు వాటర్ తాగుతూ ఉండండి. అండ్ నేను ఎప్పుడు ఉపవాసం ఉన్నా కఠినంగా ఉపవాసం అయితే అస్సలు ఉండను. ఖచ్చితంగా ఫ్రూట్స్ తీసుకుంటాను, పాలు తీసుకుంటాను. అండ్ బాడీ డీహైడ్రేట్ కాకుండా వాటర్ అయితే ఖచ్చితంగా తీసుకుంటా ఎక్కువగా. ఇంకా దీపాలన్నీ వెలిగించుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను. నాకు వెంకటేశ్వర స్వామి పూజ చేస్తే అసలు భలే అనిపిస్తుంది. మనం కొంచెం డెకరేట్ చేసుకున్న స్వామి ఆ డెకరేషన్లో చాలా అందంగా కనిపిస్తాడు కదా. నాకు వీడియో చూస్తుంటే వాయిస్ ఓవర్ ఇస్తుంటే అసలు ఎంత ముద్దుగా కనిపిస్తున్నాడో స్వామి. మీ అందరికి కూడా అలాగే కనిపిస్తున్నాడా? కామెంట్ చేయండి. ఇంకా ఏ అన్ని వీడియోలలో చెప్పినట్టే ఫస్ట్ అయితే మనం ఏ పూజ చేయాలనుకున్నా గణపతి పూజ ఫస్ట్ చేసుకోవాలి. విఘ్నేశ్వరుడికి పూజ చేసుకున్న తర్వాతే మన పూజ స్టార్ట్ చేయాలి. మన పూజలో ఏ విఘ్నాలు రాకుండా ఉండడానికి ఫస్ట్ గణపతిని తలుచుకొని పూజ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఫస్ట్ గణపతికి పూజ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నా. ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి కూడా అంటారు కదా. నాకు తెలిసినవి అయితే మీతో షేర్ చేస్తాను కొన్ని విషయాలు. విష్ణుమూర్తి యోగ నిద్రలో నుంచి లేచిన తర్వాత ముక్కోటి దేవతలు స్వామివారి దర్శనం కోసం వస్తారంట. వైకుంఠ ద్వారం నుండి స్వామివారు ముక్కోటి దేవతలకి అయితే దర్శనమిస్తారంట. అలా మనం కూడా స్వామివారి కృప పొందాలి అని చెప్పేసి ఈ ముక్కోటి ఏకాదశి రోజు మంచిగా ఉపవాసం ఉండి స్వామి నామస్మరణ చేసుకుంటూ వీలైతే ఉత్తర ద్వారం గుండా స్వామి గుడిలో దర్శనం చేసుకుంటే మంచిది అని చెప్తూ ఉంటారు. నేను కూడా ఈ పూజ తర్వాత టెంపుల్కి వెళ్ళాను అన్నమాట. సో నాకు టెంపుల్లో జరిగిన కొన్ని ఎక్స్పీరియన్స్ అయితే అసలు బాగా బాగా అనిపించలేదు. మీకు వీలైతే టెంపుల్కి వెళ్ళండి, వీలు కాకపోతే మాత్రం ఇంట్లోనే కూర్చొని ఆ వైకుంఠం ఇంట్లోనే ఉంది అని భావించి నామస్మరణ చేసుకుంటూ అయితే ఇంట్లో ఉండండి తప్ప వేరే వాళ్ళని అయితే అస్సలు ఇబ్బంది పెట్టొద్దండి. అండ్ మీరు కూడా అస్సలు ఇబ్బంది పడొద్దు. ఇంకా నేనైతే ఆల్మోస్ట్ టూ అవర్స్ అయితే నా లైన్లో నిల్చున్నాను అన్నమాట. అసలు ఎంత అసలు పాపం ఓపిక లేని వాళ్ళు కూడా చాలా ఓపిక తెచ్చుకొని అయితే టూ అవర్స్ అయితే లైన్లో నిల్చున్నారు. కానీ కొందరు ఉంటారు అసలు వాళ్ళకి పేషెన్సీయే ఉండదు. అలాంటి వాళ్ళు అసలు టెంపుల్కి ఎందుకు వస్తారో కూడా అర్థం కాదు. ఎక్కడో లైన్ ఉంటుంది కానీ మధ్యలోనే దూరిపోదామని ట్రై చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని చూస్తే చాలా చిరాకు వస్తుంది అసలు. కానీ ఏమీ అనలేము, ఎందుకంటే టెంపుల్కి వచ్చినాము, కొంచెం నెమ్మదిగా ఉందాము అనే ఫీలింగ్తో వాళ్ళనైతే ఏమీ అనము. కానీ వాళ్ళు మాత్రం దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని వేరే వాళ్ళని ఇబ్బంది పెడుతూనే ఉంటారు కదా. అసలు నాకైతే ఈరోజు టెంపుల్లో పాపం నా వెనకాల అయితే కొంచెం ఏజ్డ్ వాళ్ళే ఉన్నారు. పాపం వాళ్ళు ఇరిటేట్ అవుతున్నారు. పాపం వాళ్ళకి ఇంకా ఓపిక లేక నిల్చోవడానికి వాళ్ళు వే వేరే వాళ్ళ మధ్యలోకి వస్తూ ఉంటే అయితే చాలా ఇరిటేట్ అవుతూ ఉన్నారు. అలా చెయ్యొద్దు అసలు. టెంపుల్కి వచ్చి ఓపిక ఉంటే మాత్రమే టెంపుల్కి రావాలి. ఓపిక లేకపోతే ఇంట్లోనే దండం పెట్టుకోవాలి. లేదు అంటే ఇలాంటి పర్వదిన దినాలలో ఎక్కువ రష్ ఉంటుంది అని తెలిసినప్పుడు అలా చెయ్యొద్దు, ఇంకా రావద్దు, వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. అలా చేస్తే ఆ స్వామి కృప పొందిన వాళ్ళం అస్సలు కాదండి మనం. ఎందుకు అర్థం చేసుకోరో ఏంటో అర్థం కాదు నాకైతే.
సో నేనేమైనా తప్పుగా మాట్లాడితే మాత్రం క్షమించండి. సో ఇంకా మీకు టెంపుల్కి వెళ్ళేసరికి చాలా రష్ ఉంది, మీకు ఇంకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని అనుకుంటే అసలు ఏమీ ఆలోచించకుండా భగవంతుడికి గట్టిగా నమస్కారం చేసుకొని గోపురం చూసి వచ్చేసేయండి. ఏం కాదు, మన హెల్త్ కంటే అసలు ఏది ఇంపార్టెంట్ కాదండి. అంతే తప్ప వేరే వాళ్ళని మాత్రం మనం మన వల్ల ఇబ్బంది పెట్టకూడదు అని నా ఫీలింగ్ అన్నమాట ఇది. సో ఇంకెక్కువ మాట్లాడేసాను అనిపిస్తుంది నాకైతే. సో ఇంకా ఈ పూజ అయితే ఇలా చేసుకున్నాను. చాలా పీస్ఫుల్గా అనిపించింది. వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టుకొని అయితే నేను ఆ లక్ష్మీ అమ్మవారితో కలిపి అయితే ఇలా చక్కగా పూజ చేసుకున్నాను. ఇంకా పూజ తర్వాత టెంపుల్ కూడా వెళ్ళాను అన్నమాట. సో నేనైతే ఆ స్వామిని దర్శనం చేసుకున్నాను. సో మీకు కూడా దర్శనం చూపించడానికి అయితే నేను వీడియోలో కొంచెం క్యాప్చర్ చేశానని అనుకుంటున్నాను. స్వామి మీకు దర్శనం ఇచ్చారని మీకు అనిపిస్తే కింద కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమందికి కనిపించారో. సో ఇంకా ఇలా పూజ చేసుకున్నాను. ఈరోజు మొత్తం అయితే ఫాస్టింగ్ అనమాట. ఓన్లీ ఫ్రూట్స్ అండ్ మిల్క్ తీసుకుంటాను. నెక్స్ట్ డే మార్నింగ్ పూజ చేసుకున్న తర్వాత అయితే మళ్ళీ అన్నంతో అయితే అన్నం తిని అయితే ఉపవాసం విడుస్తాము. ఇంకా ఇలా పూజ కంప్లీట్ చేసుకొని పిల్లల్ని అయితే రెడీ చేసి అయితే పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి నేను మా హస్బెండ్ అయితే టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. రోడ్ మొత్తం బ్లాక్ అయిపోయింది అసలు, ఫుల్ రష్. టెంపుల్లో కూడా ఫుల్ రష్ ఉందన్నమాట. లేకపోతేనే ఆశ్చర్యం కదా. టూ అవర్స్ వెయిట్ చేసి లైన్లో స్వామిని అయితే దర్శనం చేసుకున్నాను. మీకు కూడా స్వామిని చూపించాను. ఎవరికైతే దర్శనం అయిందో కామెంట్ చేయండి కింద. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.